దేవుని నామానికి స్తోత్రాలు. నా మొదటి సాక్షి నా ఉద్యోగం కొరకే. సో నేను ఎప్పుడూ చాలా కాన్ఫిడెంట్గా ఉంటాను. ఇండియాలో కూడా మంచి జాబ్ చేసేదాన్ని. యుఎస్ వెళ్ళాలని నాకు దైవజనులు కనిపించింది, చెప్పారు. అలా నేను విదేశాలు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్లో జాబ్ ఏదో నార్మల్ జాబ్ చేశాను. అంత అంటే ఫస్ట్ కొంచెం బ్రేక్ తీసుకుందాం అన్నట్టు పెద్ద జాబ్ గురించి అంత ఆశపడలేదు. కాన్ఫిడెన్స్ ఉంది నాకు, జాబ్ కావాలనుకున్నప్పుడు జాబ్ వచ్చేస్తుంది అని. అలా అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 1 year అవుతుంది. ఇంకా నా మాస్టర్స్ చేస్తున్నాను, ఇంకా అవ్వలేదు. నాకు ఇంకా కలిగింది ఆశ, నేను ఇంకా మంచి జాబ్లో జాయిన్ అయిపోవాలి, బ్రేక్ రాకూడదు, ఎక్కువ గ్యాప్ రాకూడదు అని అనుకున్నాను. ఆ టైంలో అందరూ ఇప్పుడు జాబ్ ఎలా వస్తుంది అనుకున్నావు, యూఎస్లో మొత్తం రెసెషన్ నడుస్తుంది, H1 ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళకి జాబులు లేవంటే, నాకు చిన్నప్పటి నుంచి నేను ఇది బాగా ఫాలో అవుతాను. అంటే నాకు నమ్మకం, దేవుడు ఎప్పుడు నాకు కావాల్సిన టైంలో కావాల్సింది ఎలా అయినా ఇచ్చేస్తారు, భయపడక్కర్లేదని నేను మమ్మీకి చెప్తాను. అలాంటిది ఫస్ట్ టైం నాకు కొంచెం అందరూ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ జాబులు లేవు, నా పక్కన రూమ్మేట్స్లో ఉన్న వాళ్ళకి ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి 2 జాబ్స్ చేసే వాళ్ళకి కూడా 2 జాబ్స్ పోయినాయి. అలాంటి పరిస్థితుల్లో యుఎస్లో ఉన్నారు. అయితే అప్పుడు మమ్మీ మీ ప్రార్థన, దైవజనుల ప్రార్థన చూడడం ప్రారంభించారు. యూట్యూబ్లో ఇలా చూస్తున్నాను, మనకు ఆల్రెడీ వచ్చేసిందని నమ్మేయాలి, నువ్వు రాసేసుకో, ఇట్లా ఉదయం తెల్లవారుజామున ప్రార్థన ఉందని చెప్పి నేను వాట్సాప్లో కూడా జాయిన్ అయ్యాను. మదర్ చెప్పేశారనమాట, వచ్చేస్తే నీకు జాబ్ వచ్చేస్తుంది. ఫస్ట్ టైం రివర్స్లో జరిగింది. మా మదర్ ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయినా నాకు ఎక్కడో లోపల నమ్మకం ఉంది, ఎవరికి రాకపోయినా నాకు వస్తుంది, దేవుడు మనకు దేవుడు దేవుని బిడ్డలకి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని. జస్ట్ నేను ఇంకా కొంచెం నేను ఎక్కువ ట్రై కూడా చేయలేదు, మహా అయితే ఒక 15 రోజులు ట్రై చేశాను. చేయగానే ఇంకా నేను ఇండియా వచ్చి ట్రై చేసుకుందాం, ఇక్కడికి ఇండియా వచ్చేసి కొన్ని రోజులు ఇండియాలో ఉండి ఇక్కడి నుంచి ఇంటర్వ్యూస్ ఇవ్వచ్చులే అనుకున్నాను. మమ్మీ మాకు నీకు వచ్చేస్తే ఎందుకు కంగారు పడుతున్నావు, ఇచ్చేసాడు దేవుడు ఆల్రెడీ, నేను నమ్ముతున్నాను కదా, పొద్దున్నే చేసి నేను ప్రేయర్ చేస్తున్నా అన్నారు. అలా అన్నారు. నేను ఇంక ఇండియా వెళ్ళాలా, ఒక రోజు ప్రేయర్ చేసుకున్నాను, దేవా నువ్వు నాకు ఇస్తావు, చిన్నప్పటి నుంచి నాకు కావాల్సిన ఏ విషయంలోనే నాకు కావాలనుకున్న టైంకి లాస్ట్ మినిట్లో అయినా ఎలా అయినా మీరు ఇచ్చారు, నాకు మీరు ఇచ్చేసారని స్తోత్రం చెప్పుకున్నాను. నెక్స్ట్ రోజే కాల్ వచ్చింది. ఆ కాల్ ఎలాంటి కాల్ అంటే, నేను ఇంతకు ముందు నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న టూల్ అది చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళకి అదే ఆ టూల్ మీద నాలెడ్జ్ ఉన్న పర్సనే కావాలి, పైగా నేను ఏ స్టేట్లో ఉన్నానో ఆ సిటీలోనే కావాలని చెప్పి వాళ్ళు కాల్ చేశారు.
పైగా అది రిమోట్ జాబ్ అన్నమాట, నువ్వు ఇంట్లో నుండే చేసుకోవచ్చు. నీకు ఎప్పుడైనా ఇండియా వెళ్ళాలనిపిస్తే వెళ్ళి ఒక 1-2 వీక్స్ కూడా ఇండియా నుంచి కూడా చేసుకోవచ్చు, మాకు అలాంటి రిస్ట్రిక్షన్ ఏం లేదని చెప్పారు. ఒక రోజులోనే ఇంటర్వ్యూ అయిపోయింది, 2 డేస్లోనే జాబ్ జాయిన్ అయిపోయాను. అది చాలా ఎక్కువ శాలరీ, నాకు మంత్కి ఆల్మోస్ట్ ఇండియన్ కరెన్సీలో 6-7 lakhs వరకు వస్తుంది. అలాంటి జాబ్ అంటే <laughs> విశ్వాసంతో దేవుడు ఇచ్చారు. ఇంకా అలాగే నాకు ప్రాఫెసీ కూడా ఒక దైవజనులు నేను కంపెనీ పెడతాను, అనేక మందికి ఉద్యోగం ఇస్తానని చెప్పారు. ఆ ప్రాఫెసీ నాకు, నా విజన్ నాకు ఆల్మోస్ట్ 10 years బ్యాకే ఉంది. మనం ఒక చోట ఉద్యోగం చేయడం కాదు, మనం 10 మందికి ఇచ్చే స్టేజ్లో ఉండాలని. అది కూడా త్వరలో నేను మళ్ళీ వచ్చినప్పుడు సాక్ష్యం చెప్తాను ఖచ్చితంగా.
నిలబెట్టే దేవుడు సాక్షి.
ఇలా సాక్ష్యం చెప్తాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.